హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇది పార్సల్ వచ్చింది మనకి, వచ్చేసింది. ఈ పార్సల్ వచ్చి ఎవరు పంపించిండేది అంటే రవలి అనేవాళ్ళు, మన ఆశ్రమానికి మంచి డోనర్ వాళ్ళు. రవలి అనేవాళ్ళు రెగ్యులర్గా ఏమో ఒకటి డొనేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు పంపించిండేది ఏముంది చూస్తాం ఇప్పుడు. రవలి, నువ్వు ఊరే చెప్పలేదురా, మేము ఊరు యావది కూడా అడగలేదు. రవలి చూడరా, ఓపెన్ చేస్తాను నేను. ఇదో పౌడరు, వేదిక రాగి పౌడరు, జావా కాంచుకునేది. ఇది కూడా వేదిక అదే. ఆటా ఫ్రెండ్స్, ఇది ఫైవ్ కేజీస్ ఆటా వచ్చి పంపించిండారు. ఇదిరా ఇంత వచ్చింది. ఇదిరా నువ్వు పెట్టిండేది, నీకు ఇప్పుడు వీడియో పంపిస్తాము చూడరా. వచ్చేసిందే రవళి, ఒకటి వచ్చిందిరా, నువ్వు చెప్తే కదా ఇంకా ఒకటి వస్తుంది అని. వస్తుంది, అది వచ్చినాక అది ఓపెన్ చేసి వీడియో పెట్టి పంపిస్తాను. మా ఆశ్రమానికి డొనేట్ చేసినందుకు thanks, చాలా thanks రా. మీ కుటుంబంకి చల్లరు చల్లగా ఉండాలని శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నావురా. Thank you so much రా. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
చూపించండి మమ్మీ, రాగిపిండిను ఆటనా?
ఆట ఇదా.
మ్మ్.
రవళి, నువ్వు పంపించేది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్. రవళి, ఇది వచ్చేసిందే. ఇదేమిటి యూజ్ అవుతుంది అంటే పూరీలకి, ఆవా తాతలకి మాకి అందరికి పూరీలు చేసుకునే యూజ్ అవుతుంది. అనక పాల బొట్టు చాలా చేస్తూ ఉంటాం, బెల్లంలో వేసి పాల బొట్టు చేస్తూ ఉంటాం, హెల్త్కి మంచిది అని చెప్పేసి దానికి యూజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చి హెల్త్కి చాలా మంచిది, హెల్తీ. ఇది రాగి జావా వచ్చేసి, రాగి జావా పొద్దున పూట్ల కాంచుతూ ఉంటాం కదా, దానికి యూజ్ అవుతూ ఉంటుంది. ఇది రెండు పాకెట్లు పంపించినావు, చాలా యూజ్ అవుతుందిరా. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది గ్యాస్ట్రిక్ పోతుంది, వెయిట్ తగ్గుతారు వచ్చేసింది, హెల్త్కి చాలా ఇదిగా ఉంటుంది వచ్చేసి. ఇంత యూజ్ అవుతుంది రా రవళి ఇది వచ్చేసి. Thank you so much రా.
రవళి గారు చూడండి, మీరు పంపించిన ఇంకో పార్సల్ కూడా వచ్చింది. మొత్తం అయితే కాస్త బిజీగా ఉన్నారు. ఇది సపరేట్గా అవ్వాతాతలకి ఇచ్చేటప్పుడు మీకు వీడియో ఒకటి చేసి. ఎన్ని ఉన్నాయి తేజు?
ఫైవ్ ఉంది బాబాయ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఉన్నాయండి. ఇది అవ్వాతాతలకి ఇచ్చేటప్పుడు వీడియో తీసుకొని ఇస్తామండి. మీ పేరు చెప్పి thank you so much అండి రవళి అక్క గారు.